Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు సోమవారము, శ్రీ శంకర భగవానునకు అత్యంత ప్రీతిపాత్రమైన రోజు. ఈరోజు మనం శంకర భగవాన్ పేరును ప్రార్థనా పద్యములను పాడుకుందాం. శ్రీ శంకర భగవాన్ సంస్తుతి మత్తేభ వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. పరమేశ శివ పార్వతీ రమణ సద్భక్తాళి సంరక్షక వరదా ఫాలనేత్ర మృడ నిష్పాపా మహోదార నీ చరణాబ్జద్వయుగొల్తు భక్తి సతమున్ సర్వార్థ సంధాయక కరుణార్ద్రాత్మక చంద్రశేఖర సులభ శ్రీకారా సదా బ్రోవుమా. కరుణార్ద్రాత్మక చంద్రశేఖర సులభ శ్రీకారా సదా బ్రోవుమా. ఆ శ్రీ సదాశివ సంస్తుతి మత్తేభ వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. సగభాగం విడినావు పార్వతికి విశ్వాత్మా భవన్మేనిలో సగభాగం విడినావు పార్వతికి విశ్వాత్మా భవన్మేనిలో సిగపై స్థానముసంగిన వెలమి శ్రీ చిద్రూప గంగమ్మకు సిగపై స్థానముసంగిన వెలమి శ్రీ చిద్రూప గంగమ్మకున్ జగదారాధక శంకర జగదారాధక శంకర ధరణిలో శక్త్యాంశయే స్త్రీ సదా మగవారల్ మదినెంచు రీతి అభవ మార్గంబు చూపెట్టితే.
ధరణిలో శక్త్యాంశయే స్త్రీ సదా మగవారల్ మది నెంచు రీతి అభవ మార్గంబు చూపెట్టితే. ఆ ఆ ఆ ఆ.